ఇంత మంచి చరిత్ర ఉన్న ఈ పాలిటెక్నిక్ మైదానంలో 2000 సంవత్సరంలో తెలంగాణ మలి ఉద్యమాన్ని Telangana regional Congress committee TRCC నాయకత్వంలో చిన్నన్న చైర్మన్ గా ఉండి 1,00,000 మందితోని ఈ పాలిటెక్నిక్ గ్రౌండ్ లో 42 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆనాడు కూడా వనపర్తి సింహ గర్జన పేరు మీద ఇక్కడి నుంచి గర్జిస్తే ఆ తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు బేగంపేట ఎయిర్పోర్టుకు వచ్చినప్పుడు 42 మంది ఎమ్మెల్యేలు చిన్న నాయకత్వంలో సోనియా గాంధీ గారికి తెలంగాణ రాష్ట్రం కావాలి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం, సామాజిక న్యాయం కోసం 6 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. మీరు తల్లిగా, తెలంగాణ బిడ్డల అమ్మగా మీరు తెలంగాణ రాష్ట్రం ఇస్తే తరతరాలుగా తెలంగాణ సమాజం బ్రతుకున్నంత కాలం మీ పేరు చెప్పుకొని సల్లంగా బతుకుతాం, తెలంగాణ రాష్ట్రం ఇవ్వండి అని చెప్పి సోనియా గాంధీ గారికి ఆనాడు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆనాడు చిన్నన్న నాయకత్వం వహించబట్టే తెలంగాణ మలి ఉద్యమానికి మొట్టమొదటిసారి పునాదులు ఈ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఈ మట్టి మీద ఈ గడ్డ మీద నుంచి గర్జించిన గర్జింపే 2014లో తెలంగాణ కళ సాకారమయ్యింది. 2000 సంవత్సరంలో చిన్నన్న సభ పెడితే 10-15 వేల మంది వస్తే చాలనుకున్న సందర్భంలో 1,00,000 పైగా వనపర్తి వీధుల్లో తెలంగాణ కోసం కదం దొక్కితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆశ కలిగింది, చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇవ్వకపోతే ఇక ఏం చేయాలనో దిక్కు తెలవక చిన్నన్న చూపించిన దారిలో జై తెలంగాణ అనుకుంటూ 2001లో పార్టీ పెట్టిండు. ఆ ఎల్ల మీకందరికీ గుర్తుండాలి, ఈడొక ఆయన చెప్తుంటాడు, ఏక్ నిరంజన్ ఆయన పేరు.
ఆయన పెద్ద బోడి తెలంగాణ ఉద్యమకారునని. పాత్రికేయ మిత్రులకు గుర్తు చేస్తున్నా, చరిత్రను ఒక్కసారి మీరు తిరిగేయండి. 99 ఎన్నికలల్లా కొల్లాపూర్లో మధుసూదన్ రావు గారిని తెలుగుదేశం పార్టీ నుంచి ఓడగొట్టినందుకు, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డందుకు ఆనాడు పార్టీ చంద్రబాబు నాయుడు గారు నిజ నిర్ధారణ కమిటీ వేసి తెలుగుదేశం పార్టీకి నిరంజన్ రెడ్డి కొల్లాపూర్లో ద్రోహం చేసిందని తేల్చి తెలుగుదేశం పార్టీ మెట్ల మీద నుంచి ఎన్టీఆర్ భవన్లో నుంచి మెడలు పట్టి బయటికి నెట్టిండ్రు. ఆనాడు పార్టీలో నుంచి సస్పెండ్ చేస్తే ఎన్టీఆర్ భవన్ ముందల 4 రోజులు దీక్ష చేసిండు. ఈ పార్టీలో నుంచి నన్ను మెడలు పట్టి గెంటుతే నాకు బ్రతకడానికి మార్గం లేదు, చేసిన తప్పును క్షమించి మళ్ళా పార్టీలో తీసుకోండి అని. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు క్షమించలే. అప్పుడు ఏమి చేయాలో తెలియక, ఎక్కడికి పోవాలనో అర్థం కాక తిరుగుతున్న సమయంలో కేసీఆర్ గారు టిఆర్ఎస్ అనే దుకాణం తెరిస్తే ఆ దుకాణంలో చేరినోడే ఇవాళ ఈ వనపర్తిలో ఉన్న ఏక్ నిరంజన్. ఇది ఆయన చరిత్ర. ఆయన ఏందో పెద్ద
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.